చిత్తూరు జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా తవణంపల్లి తహసీల్దార్ సుధాకర్ మరోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండోసారి బాధ్యతలు స్వీకరించిన ఆయన ఉద్యోగుల సంక్షేమమే నా ధ్యేయమని స్పష్టం చేశారు. రెవెన్యూ భవన్లో జరిగిన ఎన్నికల అనంతరం తవణంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఉద్యోగులు ప్రత్యేక సన్మానం అందించారు. ఉద్యోగుల ఐక్యతకు కృతజ్ఞతలు తెలుపుతూ వారి పనితీరును మెరుగుపరిచేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. క్రీడా స్ఫూర్తి పెంపు, సంక్షేమ పథకాల అమలుపై దృష్టి సారించనున్నట్లు తెలిపారు.
జాయింట్ సెక్రటరీ
అది
చాలే బా అయింది అసలు చాలు బా.
ఉన్నాడు సార్, మీరు గుర్తుపడండి. ఇప్పుడు బాగుంది ఇప్పుడు.
మనకు చిత్తూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్కి సంబంధించి పదహారు ఆఫీస్ బేరర్ పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. ఈ పదహారుకి గాను పదహారు మన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే మన రెవెన్యూ ఉద్యోగులందరి సహాయ సహకారాలతో పదహారు నామినేషన్లు కూడా ఎటువంటి ఆపోజిట్ నామినేషన్ లేకుండా, మరొక నామినేషన్ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీన్ని దీన్ని బట్టి మన రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత మీరందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ, జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెవెన్యూ ఉద్యోగులందరూ ఏకతాటిపై నిలిచి నాకు జిల్లా రెవెన్యూ కార్యదర్శిగా, జిల్లా రెవెన్యూ అసోసియేషన్ కార్యదర్శిగా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి అటు అసోసియేషన్కు ఇటు జిల్లా యంత్రాంగానికి మధ్యన వారధిగా నిలుపుకుంటూ రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తూ, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి మంచి పేరు తీసుకురావడానికి రెవెన్యూ ఉద్యోగుల యొక్క పనితీరుని ప్రామాణికని ప్రామాణికంగా నిర్ణయించి.